లోకేష్ గారు ఈ యొక్క కార్యక్రమం వద్దకు విచ్చేసి ఉన్నారు. మరికొద్ది నిమిషాల్లో ఈ యొక్క సభా కార్యక్రమం వద్దకు విచ్చేయబోతూ ఉన్నారు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ప్రతి ఒక్కరి జీవితంలో మొదటి గురువు తల్లిదండ్రులు. వారు మనకి జీవనాన్ని ఇస్తారు, జీవితాన్ని ఇస్తారు. మరి ఆ జీవితాన్ని ఎంత ఉన్నతంగా మలుచుకోవాలి అనేటటువంటి జ్ఞానాన్ని ప్రతి ఒక్క గురువు ప్రత ప్రసాదించడం జరుగుతుంది. గురువు మన జీవితానికే కాకుండా సమాజానికి కూడా ఎంతో ఉన్నతమైనటువంటి ఆలోచన భావాలను కలిగించేటటువంటి పౌరులను తీర్చిదిద్దుతుంది. మరి ఈ సందర్భంగా ఎంతోమంది గురువులు వారి యొక్క సేవలను అందించి భావితరానికి ఒక బంగారు భవిష్యత్తును అందించేటటువంటి విద్యార్థులను వారికి అండగా దండగా ఉంటూ అన్ని రకాలుగా వారిని గైడ్ చేస్తూ ఒకటి డిసిప్లైన్ అందిస్తూ మరి మీరందరూ కూడా వారికి బోధన చేయటం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క విద్యార్థి దశలో ఉండేటటువంటి విద్యార్థులందరికీ కూడా మీరు ఈ కాలంలో దైవ సమానులు. భగవంతుడు కనిపిస్తాడా అంటే ఖచ్చితంగా కనిపిస్తాడు. అమ్మ రూపంలో, నాన్న రూపంలో, గురువు రూపంలో భగవంతుడు కనిపిస్తాడు. మనం ఏదైనా తప్పటడుగు వేస్తే మన అందరికీ కూడా తోడుండి మనల్ని మంచి మార్గం వైపు నడిపించటం జరుగుతుంది. గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు ఈ యొక్క ప్రెమిసెస్కి విచ్చేసి ఉన్నారు. మరికొద్ది నిమిషాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కొద్ది నిమిషాల్లో ఈ యొక్క ప్రెమిసెస్కి విచ్చేయబోతూ ఉన్నారు. వివిధ రంగాల్లో ప్రతిభను చూపించాలి అంటే దానికి మూలం విద్యారంగం. ఏ రంగమైనా సరే అభివృద్ధి అవ్వాలి అంటే ఆ రంగానికి సంబంధించినటువంటి హ్యూమన్ రిసోర్సెస్ని అందించవలసినటువంటి మూలాలు విద్యారంగంపై ఆధారపడి ఉంటుంది. ఒక విత్తనం వేస్తే ఏ విధంగా మొక్క అనేది మనం కొద్ది సంవత్సరాలలో చూస్తామో అదేవిధంగా జ్ఞానం అనేటటువంటి విత్తనాలను విద్యార్థుల మెదడులో మనసు గురువులందరూ కూడా నింపి మరి ఇంత చక్కటి